ఈ frogs ఎక్కడ తీసుకొచ్చానో మీకు తెలియాలంటే ఖచ్చితంగా ఫుల్ వీడియో చూడండి, ఎక్కడ స్కిప్ చేసినా మీకు అర్థం కాదు. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే మీకోసం ఒక మంచి వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. అదేంటంటే లాస్ట్ వీడియోలో నేను మరల fishing చేశాను. కొరమైన fishing చేసినప్పుడు ఒక మంచి ఫ్రాగ్ని అయితే యూస్ చేశాను ఫ్రెండ్స్. ఆ ఫ్రాగ్ అంటే చాలా అంటే చాలా బాగుంది. ఎందుకంటే అది నీళ్ళ మీద వచ్చే విధానం చాలా బాగుంది. రియల్ ఫ్రాగ్ ఏ విధంగా వస్తుందో అదే విధానంలో వస్తుంది. ఇంకోటి ఏంటంటే చాలా ఫాస్ట్ అటాకింగ్ అనమాట. ఎంత ఫాస్ట్గా ఉంటుందంటే చాలా అంటే చాలా ఫాస్ట్ అటాకింగ్ ఉంది. ఎందుకంటే దాని మూమెంటింగ్ బాగుంది, ఎందుకంటే దానికి తగ్గ వెయిట్ కూడా ఉంది ఫ్రాగు. ఇంకోటి చీప్ అండ్ బెస్ట్ అనమాట. ఫ్రెండ్స్, ఈ అడ్రస్ ఎక్కడో మీకు క్లియర్గా చెప్తున్నాను. ఇది narsapur విలేజ్ అనమాట. ఫ్రెండ్స్, ఇది మెదక్ జిల్లా. నేనైతే దౌలతాబాద్ విలేజ్ నుంచి స్ట్రైట్గా narsapur విలేజ్కి వచ్చేసాను. narsapur దగ్గరకు వచ్చాక స్టార్టింగ్లో చౌరస్తా నుంచి రైట్ సైడ్కి అయితే తిరగాలి. రైట్ సైడ్ నుంచి కొంచెం ముందుకెళ్తే బస్ స్టాండ్కి ఆపోజిట్లోనే మూడో గల్లీలో ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్కి కొద్దిగా ముందుకెళ్తే రైట్ సైడ్ ఉంటుందన్నమాట ఈ షాప్ వచ్చేసి. ఫ్రెండ్స్, ఆ షాప్ను కూడా నేను క్లియర్గా చూపిస్తాను. అదంత పెద్ద షాప్ ఏం కాదు, కాకపోతే అక్కడ కూడా fishing ఐటమ్స్ ఉంటాయి. నేను రీసెంట్గా చూసాను అనమాట ఈ షాప్ని. సరే ఏముంటాయి కదా అని చెప్పేసి నేను ట్రైల్ అక్కడికి వెళ్ళి చూశాను. చూస్తే నాకు కూడా కొంచెం ఆశ్చర్యం అనిపించింది. చిన్న చిన్న రాడ్స్ అమ్ముతున్నాడు, మిషన్స్ కూడా ఉన్నాయి. అలాగే టిగ్గీలు, లప్లప్ fishing కి, సింగ్ షికార్కి సింగ్ రాడ్స్ కూడా ఉన్నాయి. ఇంకోటి సింగిల్ hooks ఉన్నాయి, తర్వాత గుచ్చాలకి hooks ఉన్నాయి, రీల్స్ ఉన్నాయి, లైన్స్ ఉన్నాయి, వలలు, ఇంకా A to Z. మామూలుగా చిన్న షాప్ అయినా కొంచెం మంచిగా నమ్ముతున్నాడు. ఇంకోటి ఏంటంటే నాకు ఈ frogs కనిపించాయి. అందులో నాకు ఈ ఫ్రాగ్ నచ్చింది, తీసుకొచ్చాను. పర్ఫార్మెన్స్ సూపర్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, వచ్చేసాం బస్ స్టాండ్కి ఆపోజిట్ మూడో గల్లీలో ఆంజనేయ స్వామి టెంపుల్కి కొంచెం ముందుకు రాగానే ఇదిగో షాప్ అయితే వచ్చేసాం. క్లియర్గా చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇవి వెదిరికర్రలు. చాలామంది వెదిరికర్రలతో fishing చాలా ఇష్టపడతారు. ఎస్పెషల్లీ నాకు చాలా ఇష్టం. ఇది 12 నుంచి 13 అడుగుల వరకు ఉంది ఈ fishing స్టిక్ వచ్చేసి వెదిరికర్ర. చూడండి ఫ్రెండ్స్, ఐటమ్స్ చూస్తున్నారు కదా, చిన్న చిన్న fishingrods, సింగ్ రాడ్స్, అలాగే నెట్, చేపలు పెట్టుకోవడానికి వల, చేపలు పట్టడానికి కూడా వల, రౌండ్ బెండ్లు, అదిగో బాల్ బెండ్స్, తర్వాత టిగ్గీకి ఫ్లూట్లు చూడండి ఎంత పెద్దవి ఉన్నాయో, నెమలేక బెండ్స్ అవి కూడా. ఓకే, లప్లప్ ఆడడానికి ఉంది, సింగ్ షికారు చేయడానికి ఉన్నాయి, బయట కాస్టింగ్ మిషన్స్ కూడా ఉన్నాయంట. కాకపోతే ఆయన స్టాక్ అయితే పెట్టుకోలేదు, ప్లేస్ లేక. చెప్తున్నాడు స్టాక్లు ఉన్నాయి బ్రదర్, లోపల ఉన్నాయి, మీరు కావాలంటే షాప్కి వచ్చినప్పుడు మీరు ఏదైనా అడిగితే తీసి ఇస్తానని కూడా చెప్తున్నాడు. ఫ్రెండ్స్, చాలా ముళ్ళు అవి ఉన్నాయి, hooks, మంచి మంచి hooks కూడా ఉన్నాయి ఆయన దగ్గర. ఇంకా ఎస్పెషల్లీ frogs.
చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, ఇవి కొన్ని frogs. లాస్ట్ వీడియోలో ఈ ఫ్రాగ్ చాలా అటాకింగ్ ఉంది, చాలా కొరమేలు కూడా నాకు పడ్డాయి. చూస్తానికి అసలుకి ఇది వాటర్లో ఎలా వస్తుందంటే రియల్ ఫ్రాగ్ ఏ విధంగా వస్తుందో అదే విధానంలో వస్తుంది. సో అందుకని అటాకింగ్ చాలా అంటే చాలా బాగుంది. ఈ frogs మనకి 120 రూపీస్ ఈచ్ వన్ పడింది. అది ఎక్కడనేది మీకైతే వీడియో మొత్తం చూసారు కదా, ఎక్కడ స్కిప్ చేసినా మీకు అడ్రస్ అర్థం కాదు. సో దానికోసం అని చెప్పేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినందుకు thanks చెప్తూ, ఈ frogs కావాల్సిన వాళ్ళు అక్కడే తీసుకోండి. మనకి దీనివల్ల లాభం వచ్చేదేం లేదు, కాకపోతే మనకి fishing జరగాలంటే మంచి మంచి frogs ఏవైతే వాడతాయో చీప్ అండ్ బెస్ట్లో అవి వాడుకుంటే మంచిది. వాటి వల్లే మనకి యూజ్ ఉంటుంది. మిగతా ఈ కొన్ని కొన్ని కొనుక్కోవడం, వేస్ట్ చేసుకోవడం, నేను చాలా వేస్ట్ చేశాను. కాకపోతే నాకు చాలా రోజుల తర్వాత ఒక మంచి ఫ్రాగ్ దొరికింది. సో దానికోసం మీకు పూర్తి రివ్యూ అయితే ఇస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళకైతే మన ఛానల్ మంచిగా ఉపయోగపడతాయి, అన్ని వీడియోస్ తెలుగులో ఉంటాయి, ఖచ్చితంగా చూస్తుండండి. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తా. Okay friends, thanks for watching, bye.